కులస్తులు కూడా ఎక్కువ ఉన్నారు. ఏ అర్జునులు మన మాదిగోళ్ళు కూడా చేస్తా ఉన్నారు, మన దగ్గర సపోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఇన్నిసార్లు ఓట్లు మీ ఈ రూపాయలు రుణమాఫీ ఓటు అడుగు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చినాక ఓటు అడుగు, చేసింది చాలు. ఈసారి టీఆర్ఎస్ వాళ్ళు మోసం చేసిండ్రు. బీజేపీకి మీరు ఇప్పుడు ఓటేయకున్నా ఇన్ని పనులు చేసి పెడతాడు నరేంద్ర మోడీ గారు. మన ప్రాణాలనే కాపాడిండు, ఇలా గుడి కట్టించిండు. అటువంటి మహానుభావుని ఓటేసి మన దేశాన్ని రక్షించాల్సిన కోరుతా ఉన్నా. ఈయన ఎక్కడోడో కాదు, గూడూరు నివాసి, మాదేపులు చదువుకున్నారు ఇక్కడి బిడ్డ, మన నేతకాని బిడ్డ, మన లోకలోడు. మరి వాళ్ళు ఎవ్వరు గెలిచినా ఈ ప్రాంతానికి రారు. వివే అంటే కాంగ్రెస్ వాడు గెలిచినా రాడు, టీఆర్ఎస్ వాడు గెలిచినా రాడు. ఇంతకుముందు గెలిచిన వాళ్ళు వచ్చిర్రా? బాల్క సుమన్ను రానియలే, వివేక్ వెంకటస్వామిని రానియలే. మరి అంతకుముందు వెంకటస్వామి వచ్చింది, ఆయన రానిచ్చిండ్రా? ఎవరిని కూడా రానియడు. గదే శ్రీధర్ బాబు వాళ్ళే ఉంటారు, వాళ్ళ పర్మిషన్ లేకుండా రారు. అదే ఈయన గెలిస్తే డైరెక్ట్ మీ దగ్గరికి వస్తాడు, మీకు ఇల్లు కావాలంటే ఇప్పిస్తాడు, ఇక్కడ కాలేజీలు కావాలంటే కట్టిస్తాడు, రోడ్లు కావాలంటే ఇప్పించే కార్యక్రమం చేస్తాడు, మనకు ఉద్యోగ కల్పన కల్పిస్తాడు. కనుక నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తాడు. ఈయనకు ఓటేస్తే మీరు నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్టే. కాబట్టి దయచేసి ఇక్కడ మీ మండల పార్టీ అధ్యక్షుడు మంచి మంచి వ్యక్తి ఉన్నాడు, ఎవరు నిరంజన్ గారు, మరి శ్రీమాన్ గారు ఇన్ఛార్జ్ ఉన్నారు, ఇక్కడ నాయకులు ఉన్నారు. దయచేసి మీరే కథానాయకులై, మీకి మీరే లీడర్లు, మనకు లీడర్లు కాదు మీరే లీడర్లు అయి ఈ ఒక్కసారి పువ్వు గుర్తు కొట్టేసి ఆయన గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నా. జై భారత్. ఇప్పుడు గోమా శ్రీనివాస్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి మాట్లాడాల్సింది కోరుతాను.
ఈరోజు లెంకలగడ్డ గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తూ, గత నలభై ఐదు రోజుల నుండి నిరంతరమైనటువంటి ఎండనగా వర్షాలు పడే మొన్నటిదాకా వర్షం చూడక ఎండ చూడక ప్రతి క్షణము ప్రజలలో తిరుగుతుంటే ప్రజలందరూ నరేంద్ర మోదీ గారిని కోరుకున్నటువంటి సందర్భం. ఎందుకంటే మిత్రులారా, ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి నడిపిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నిరంజన్ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులు సునీల్ రెడ్డి గారికి, మన జడిపి టీసీ ఫ్లోర్ లీడరు మాజీ నారాయణ రెడ్డి గారికి, లెంకలగడ్డ ప్రజలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, మహిళలకు, మహిళా సోదరుమణులకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. మిత్రులారా చూడండి, ఇవాళ స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది. కానీ ఈ భారతదేశంలో నాకు తెలిసి ఇంత పెద్ద పేదరికంలో నివసిస్తూ గవర్నమెంట్ ఫలాలు అందలేని గ్రామాలు ఉన్నాయంటే అది లెంకలగడ్డ కావచ్చు, ఈ ప్రాంతం కావచ్చు. దీనికి ముఖ్యంగా కారకులు ఎవరు అంటే ఏ ప్రజానాయకుడికి అయితే మనం ఓట్లు వేస్తామో ఆ ప్రజానాయకుడు పరిపాలనే సరిగ్గా చేయలేనట్టయితే ప్రజల యొక్క అభివృద్ధి జరగదు. ఇందాక మన నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఈ అన్నిటికీ ఒకే ఒక కారణం, మన అభివృద్ధికి వ్యతిరేకంగా ఉండు, మన ఓటును దోసుకోవడము, మన అభివృద్ధికి కాక కాకుండా అడ్డం పడడం. ఎవరు చేస్తున్నారు అంటే అది కేవలం అంటే కేవలం రెండు కుటుంబాలు. ఒకటి ఈ ప్రాంతానికి సంబంధించిన ఎంపీ, నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి ఎంపీ వివేక్ వెంకటస్వామి. ఈరోజు వివేక్ తండ్రి, వివేకు వివేక్ కొడుకు వంశీకృష్ణ, ఆడు చిన్న పిల్లోడు అమూల్ బేబీ లాంటి పట్టుకొచ్చిండు. ఎవరు పట్టుకొచ్చిండు? వివేక్ వెంకటస్వామి కొడుకు తీసుకొస్తే దాన్ని కొద్ది రోజులు వ్యతిరేకించిండు శ్రీధర్ బాబు. వ్యతిరేకించి మళ్ళీ ఇప్పుడు కలిసిపోయిండు. అందులో ఏం మతలబు ఉన్నది అంటే వ్యతిరేకించడము, ప్రజలు చూడడానికి కోట్ల రూపాయలను దండుకోవడము, మళ్ళా అతనికి ఓట్లేయమని చెప్పడము, మన యొక్క బీద గుడిసెలని మార్చలేనటువంటి ఆలోచన చేయడం ఇవి జరుగుతున్నది. కాబట్టి ఇందాక నారాయణ రెడ్డి గారు చెప్పినట్టు ఈ ప్రాంత ప్రజలని అభివృద్ధికి నోచుకోకుండా అడ్డపడుతున్నటువంటి ఒకే ఒక కుటుంబము శ్రీధర్ బాబు కుటుంబం. శ్రీధర్ బాబు అనేటువంటి వ్యక్తి ఈ మన కులాలను విభజిస్తాడు, మతాలను విభజిస్తాడు, అభివృద్ధికి అడ్డం పడతాడు, ఎవరి పనులు చేయడు. అతడు స్వార్థానికి నిదర్శనము. అతడు ఓటు ఓటు వేయించుకుంటాడు, ఓటు ద్వారా వచ్చిన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అభివృద్ధికి దూరం ఉంచుతాడు. కాబట్టి మిత్రులారా, ఈ గ్రామ ప్రజల యొక్క భవిష్యత్తు మారాలన్నా, గ్రామంలో ప్రజలు నిర్మాణం జరిగి చదువుకున్నటువంటి విద్యావంతులుగా మారాలన్నా ఈ శ్రీధర్ బాబు అనేటువంటి దుర్మార్గం పాలన చేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారిని మనము దూరం పెట్టాలి. దూరం పెట్టి శ్రీధర్ బాబు గారు ఏదైతే మోసం చేసి ఆరు గ్యారంటీల పేరు మీద ప్రజలు నమ్మించి మోసం చేసినటువంటి గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీలని అమలు చేసి మాకు అప్పచెప్పండి, ఆ తర్వాత మీరు ఓట్లు అడగండి అని మీరు బుద్ధి చెప్పాలి. కాబట్టి మిత్రులారా, ఈ గ్రామ ప్రజల బతుకు మారాలన్నా, గ్రామ ప్రజల యొక్క భవిష్యత్ సుభిక్షంగా ఉండాలన్నా ఇవాళ మోదీకి ఓటు వేసుకోవాలి. ఎందుకంటే మహమ్మారి కరోనా సమయంలో ఒక ఇంజక్షన్కు ముప్పై వేల రూపాయలు పెట్టిన దొరకనటువంటి ఇంజక్షన్ను మూడు ఇంజక్షన్లు ఇచ్చి మనల్ని బతికిచ్చిండు. శ్రీధర్ బాబు బతికిచ్చిండా? శ్రీధర్ బాబు పదివేలు ఇచ్చిండా? శ్రీధర్ బాబు అనేటువంటి వ్యక్తి మోసానికి మారిపేరైతే నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలని కాపాడుకోవడానికి మారుపేరు. నరేంద్ర మోదీ అంటేనే గ్యారంటీ, గ్యారంటీ అంటేనే నరేంద్ర మోదీ. కాబట్టి ఈ యొక్క లెంకలగడ్డ ఆడబిడ్డలు, లెంకలగడ్డ కవులు, లెంకలగడ్డ కళాకారులు, లెంకలగడ్డలు చదువుకున్న విద్యావంతులు, లెంకలగడ్డలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈసారి దేశం కోసం, ధర్మం కోసం, దేశ ప్రతిష్ట కోసం, దేశాన్ని కాపాడుతున్నటువంటి నరేంద్ర మోదీ గారి ఓటిది. ఎందుకంటే మా ఒక ఎంపీగా పోటీ చేయడం అంటే అంత ఆషామాష కాదు. ఈరోజు నేను మీ వర్గాలలో పుట్టి మీ యొక్క మీ యొక్క బిడ్డగా, మీ యొక్క తమ్ముడిగా నేను మీ వర్గాల్లో పుట్టి జీవితాంతం పోరాటం చేసి ఇవాళ ఈ ఈ మీ వర్గాల పట్ల ఏ వర్గాలైతే అభివృద్ధికి నోచుకోలేదో ఆ వర్గాల అభివృద్ధి కోసం నేను భారతదేశంలో పనిచేస్తున్నా. కాబట్టి అమ్మా, భారతదేశంలో బతుకులందరి మారినాయి. ఆ రాజకీయ నాయకులు ప్రజల బతుకులు మార్చిల్లు, కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండు కుటుంబాలే ఈ బతుకులు మార్చలేదు. కాబట్టి ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ అభివృద్ధి జరగాలంటే, మీరు సుభిక్షంగా ఉండాలన్నా, మీ గ్రామాలలో మీ గ్రామాల్లో ప్రతి ఇంటికి ఒక సండాస్ రావాలన్నా, మీ గ్రామాల్లో హౌసింగ్ స్కీమ్ రావాలన్నా, ఇక్కడ పోడు భూమి పట్టాలు రావాలన్నా మీరు పూర్తి స్థాయిలో మీ సమస్యలు తెలిసినటువంటి ఒక మీ సీనన్నగా నిలబడ్డా అతడు ఓర్వలేకపోతాడు. ఏమంటాడు శ్రీధర్ బాబు? ఏమంటాడంటే ఒక ఎంపీ అంటే ప్రపంచ దేశంలో పెద్ద పెద్ద ఎన్నిక, ఇంత పెద్ద ఎన్నికకు ఈ ఊరల్లో ఉన్న దళితులు ఎట్లా వస్తారు అంటే దళితుల పట్ల, గిరిజనుల పట్ల ఆయనకు గౌరవం లేదు. కాబట్టి మిత్రులారా, ఆయన పెట్టుకున్నటువంటి ఇప్పుడు అమూల్ బేబీ లాంటి పిల్లోడు అతడు నకిలీ దళితుడు. అతడు ఒరిజినల్ మాదిగ కాదు, ఒరిజినల్ మాల కాదు, ఒరిజినల్ నేత కాని కాదు, ఆయన బ్రాహ్మణుడు.
కాబట్టి మన దళితులందరూ ఒక్కడు కావాలి. గిరిజనులు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలలో ఉన్నటువంటి అతి గొప్ప ఆలోచన పరులు అందరూ ఒకటై ఈసారి కర్రు కాల్చి ఇటు శ్రీధర్ బాబుకు వాత పెట్టి అమూల్ బేబీ లాంటి పిల్లోని పాతాళ లోకం తొక్కి భారతీయ జనతా పార్టీ గెలిపించుకొని మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ సెలవు. భారత్ మాతాకి.
సునీల్ రెడ్డి గారు ఉంటారు, నేను కాట్రాలో ఉంటా. మీకు ఏ సమస్యలు వచ్చినా మీకు అందుబాటులో ఉంటాం. ఈయన కూడా ఇక్కడనే ఉంటాడు, పనిచేస్తాడు. ఇక కాంగ్రెస్ వాడు గెలిచినా టీఆర్ఎస్ వాడు గెలిచినా మనకు కనిపించడు. ఈ ఓట్లు అప్పుడే ఆల్రెడీ క్వార్టర్లు వచ్చినాయట ఊరికి, మనిషి కోటి రాయలసీమ క్వార్టర్లు వచ్చినాయి. మళ్ళీ మత్తులో ముంచి ఓట్లు వేయించుకోవడానికి వచ్చారు. మోసపోకండి, క్వార్టర్లు తీసుకోండి, డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం పువ్వు గుర్తు కొట్టేయండి. సునీల్ రెడ్డి సాబు ఉన్నాడు, మీకు తెలుసు, నేనున్నా మీకు తెలుసు. ఇలా గోమా శ్రీనన్న మన ప్రాంత పోడు ఇక్కడనే ఉంటాడు. మేమందరం ముగ్గురం ఇక్కడనే ఉండేటోళ్ళం. వాళ్ళు ఎవ్వరు గెలిచినా ఇక్కడ ఉండేవాళ్ళు కాదు.
ఈ టాటా నాయకులు అన్ని పంకెన వారి పంకెన పంకెన వారు అందరు.